మీకు తెలుసా, మనం నిత్యం కొలిచే గ్రామ దేవతల పేర్ల వెనుక దాగి ఉన్న లోతైన అర్థాలు ఏంటో? ప్రతి పేరు వెనుక ఒక చరిత్ర, పరమార్థం దాగి ఉంది. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మీ ఊరి గ్రామదేవత పేరేంటో కామెంట్ చేయండి. పోలేరమ్మ గ్రామం పొలిమేరలో అంటే సరిహద్దులో నిలిచి ఊరిని కాపాడే తల్లి. అందుకే ఈమె పొలిమేరమ్మ కాస్త పోలేరమ్మ అయ్యింది. ఎల్లమ్మ, ఎల్ల అనగా సరిహద్దు అని అర్థం. సరిహద్దుల వద్ద ప్రజలను రక్షించే అమ్మ. అందుకే ఈమెను ఎల్లమ్మ అంటాం. పోచమ్మ ప్రజలను పోషించే తల్లి, మన జీవనాధారాన్ని శ్రేయస్సును చూసే అమ్మ. అందుకే ఈమెను పోచమ్మ అంటాం. కట్టమైసమ్మ మన జీవన కాలాన్ని అనగా కట్టని కాపాడి ఆయురారోగ్యాలను ప్రసాదించే శక్తి స్వరూపిణి. అందుకే ఈమె కట్టమైసమ్మ అయ్యింది. తలుపులమ్మ భక్తుల తలుపులు అనగా కోరికలు తెలుసుకొని వాటిని నెరవేర్చే దైవం. అందుకే ఈమెను తలుపులమ్మ అని పిలుస్తాం. అంకమ్మ పరమశివుని మెడపై ఉన్న మచ్చ అనగా అంకం నుండి ఉద్భవించిన శక్తి. అందుకే ఈమెను అంకమ్మ లేదా అంకాలమ్మ అంటాం. బతుకమ్మ మన బతుకుకు ఆధారమైన వర్షాన్ని, పంటను ప్రసాదించే తల్లి. అందుకే ఈమెను బతుకమ్మ అంటాం. ముత్యాలమ్మ ముత్యాల పోగుల వంటి అంటువ్యాధుల నుండి ప్రజలను రక్షించే దేవత. అందుకే ఈమెను ముత్యాలమ్మ అని కొలుస్తాం. పెద్దమ్మ గ్రామ దేవతలందరిలోకెల్లా ముఖ్యమైన పెద్దదైన దేవత. అందుకే ఈమెను పెద్దమ్మ అని పిలుస్తాం. మన గ్రామ దేవతలు కేవలం విగ్రహాలు మాత్రమే కారు, మన సంస్కృతి నమ్మకాలకు ప్రతీకలు. గ్రామాన్ని, ప్రజలను కంటికి రెప్పలా కాపాడే శక్తి స్వరూపాలు. ఈ అమ్మవార్లందరూ ఎల్లప్పుడూ మనకు తోడుగా నిలుస్తారు. అయితే ఈ వీడియోలో ఏ అమ్మవారి పేరైనా మిస్ అయి ఉంటే ఆ పేరును, దాని అర్థాన్ని కామెంట్ చేయండి.